గురజాడ ఎడ్యుకేషనల్ సొసైటీ క్యాంపస్లో జిల్లా స్థాయి యువజనోత్సవ పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గొండు శంకర్ విచ్చేశారు. వివిధ ప్రాంతాల నుంచి టాలెంట్ ఉన్న విద్యార్థులను జిల్లా స్థాయికి తీసుకొచ్చి అనేక పోటీలు నిర్వహించామని, వీరంతా జాతీయ స్థాయి పోటీల్లో ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా పథకాలు అందుకోవాలని గొండు శంకర్ ఆకాంక్షించారు. జిల్లా స్థాయి యువజనోత్సవ పోటీల్లో పాల్గొనడమంటే కేవలం డ్యాన్సులు చేయడం మాత్రమేనన్న అపోహ చాలా మందిలో ఉందని, అది సరికాదని, ఢిల్లీ స్థాయికి మన జిల్లా ప్రతిభను తీసుకువెళ్లడమే మన లక్ష్యమని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు.
స్వామి వివేకానంద జన్మదినం పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం జనవరి 12న ఢిల్లీలో పెద్ద ఎత్తున గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో యువజనోత్సవాలు జరుగుతాయి దేశంలో. అలాగే రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు సన్నాహక స్టూడెంట్స్ అందరినీ ప్రతిభ కనబరిచే స్టూడెంట్స్ జిల్లా స్థాయిలో తీసుకొచ్చి ఇక్కడ జిల్లా స్థాయి పోటీలు ఇక్కడ ఏర్పాటు చేసి దీని నుండి సెలెక్ట్ అయిన వారిని రాష్ట్ర స్థాయి పంపిస్తూ జిల్లా స్థాయిలో ప్రతి మండలం లెవెల్లో జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజెస్ నుండి ఏదైతే ఎస్ఏ రైటింగ్ కానీ, డిబేట్స్ కానీ, జానపద నృత్యాలని ఇలాగా నాలుగైదు రకాల పోటీలు పెట్టడం జరిగింది. వీటన్నిటిలో మీరు కవిత్వం కానీ ఇవన్నింటిలో మీరు ఆల్రెడీ పాల్గొని వచ్చారు కనుక ఇప్పుడు కూడా ఈ కాంపిటీషన్స్ లో మీరు మంచి ప్రతి స్టేట్ నుండి సెలెక్ట్ అయ్యి అన్ని జిల్లాల నుండి ఒక 15-25 మందిని సెలెక్ట్ చేశారు స్టేట్ నుండి. వాళ్ళందరూ అక్కడ వచ్చేటప్పుడు ఆ కేంద్రం నుంచి ఇంటరాక్షన్. ఒకరోజు నేను ఆయనతో వెళ్ళాను అక్కడ ఢిల్లీలో. వెళ్ళేసరికి ఆ ఇంటరాక్షన్ కార్యక్రమంలో పాల్గొంటే మన శ్రీకాకుళం వాళ్ళు నలుగురు ఉన్నారు, కానీ వాళ్ళు ఇక్కడ రాలేదు. అప్పుడు నాకు జిల్లా స్థాయి కాంపిటీషన్ ఇక్కడ రాలేదు, ఇక్కడ శ్రీకాకుళంలో నలుగురు ఉన్నారు. అంటే అదర్ డిస్ట్రిక్ట్ లో వేరే వేరే ఆ ఇన్స్టిట్యూట్ లో పనిచేసే వాళ్ళు ఆన్లైన్ లో చెక్ చేసుకుని, ఆన్లైన్ లో అప్లై చేసి, ఆన్లైన్ లో డిబేట్స్ లో పాల్గొని వాళ్ళు అక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేశారు. నిజంగా చాలా ప్రౌడ్ ఫీల్ అయ్యాం. వారు కూడా ఎంత బాగా అక్కడ, అంటే ఇప్పుడు యువజనోత్సవాలు అంటే ఏదో నాలుగు డ్యాన్సులు, జానపద పాటలు పాడేయడం, డ్యాన్స్ వేయడం అలా కాదు. మిమ్మల్ని కూడా గవర్నెన్స్ లో పార్టిసిపేట్ చేయాలి. మిమ్మల్ని కూడా గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే యువతను అందరినీ కూడా వాళ్ళ ఉద్దేశాల్ని, వాళ్ళ ఐడియాలజీని కూడా మనం తీసుకొని గవర్నమెంట్ లో ఇంప్లిమెంట్ చేయాలి అనేది ముఖ్య ఉద్దేశం.